సందర్భం ఏంటంటే అంతవరకు ముట్టలేదు, యేసుప్రభు పుట్టినంత వరకు ముట్టలేదు. కానీ తల్లి అయిన మరియా యోసేపు ఎక్కడున్నారు? ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే దగ్గర ఉన్నారు. కానీ యోసేపు ఏంటి తెలుసా? ఆశా నిగ్రహం కలిగి, ఆశా నిగ్రహం కలిగి ఆయనకు ఎన్నో ఆశలున్నా, ఆయనకు ఎన్నో ఆశలున్నా ఆశలను జయించి ఏం చేసి చెప్పండి కదా, ఆత్మీయతను కాపాడుకున్నాడు. ఈ రోజుకి యోసేపు పరిశుద్ధుడిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. మన జీవితంలో చూడండి, ప్రభుని నమ్ముకుంటాం, అప్పుడు ఇంటికి వెళ్ళగానే అప్పుడే నీకు ఇష్టమైన తికితిమని తికితిమని వస్తుంటుంది అనమాట. ఏంటొస్తుంది? అంతవరకు హల్లెలూయా స్తుతి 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 స్తోత్రం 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 అంటావు. ఇంటికి వెళ్ళగానే నీకు ఇష్టమైనది రాగానే అంతవరకు ఉన్న మళ్ళీ చెప్పండి, ఎక్కడికి వెళ్ళిపోద్ది కళ్ళన్నీ గుడ్ల గోపలాగా చెప్పండి, ఆ టీవీ మీదకి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోగానే చూడండి, సినిగిపోయిన సంచిలో మీకు తెలుసా, సినిగిపోయిన డబ్బులు వేస్తే ఏమవుతుంది? ఉంటాయి పోతాయా చెప్పండి? ఒక కుండకి చిన్న చిల్లు ఉందనుకోండి, నీళ్ళంతా ఏమవుతుంది? అంతవరకు నా అభిషేకం అంతా తుస్, అంతవరకు నా భక్తి అంతా తుస్. నీ భక్తి నా భక్తి అంతా దేవుని కొరకు నిలవబడే భక్తి చేయాలి. హల్లెలూయా. అంతేగాని పోయే భక్తి కాదు. ఏమండి, ఆశా నిగ్రహం కలిగి ఉండాలి దేవుడి సందులో. దేవుని సందులో ఆశను జయించేవాడికి ఉండాలి. అప్పుడే ప్రార్థన నుంచి ఇంటికి వెళ్తావు, ఆడవాడు ఫుల్ బాటిల్ పట్టుకొస్తాడు. అమెరికా నుంచి వచ్చాడంట, తాగిన బాటిల్ ఎక్కడి నుంచి తెస్తే సైతాన్ బాటిల్. ఏమండి, ఆశా నిగ్రహం కలిగిన ఉండాలి, దాన్ని జయించేవాడికి ఉండాలి. నువ్వు జయించావనుకోండి, దేవుని చిత్తంలో నువ్వు దేవుడికి మహిమకరంగా జీవించగలుగుతావు. హల్లెలూయా.